లచ్చవ్వనుకున్నది. నాకిద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డ, నాకేమో బరువు నాకేమో బరువు అనుకున్నదా. నేను భర్తను దాచుకున్నా, నాకు భర్త లేకున్నా, నాకిద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డ. నేను ఇద్దరు కొడుకులారు,
నేను
ఒక బిడ్డను అన్నాగా మరారా గరవేసు ప్రాణం పోవంగా ఇల్లాది కచ్చిందా, ఎండి బంగారం అది కచ్చిందా, ఆ ప్రాణం పోవంగా భూములు జాగలాది కచ్చినావు. కొడుకు ఎవలాది కచ్చినారు ఓ దేవుడు, ఓ చెల్లె సప్నవ్వు, మన తోడ పుట్టిన తోడు వాసిపోతార చెల్లెలా, తోడ పుట్టిన తోడే నా చెల్లెలు, మన తోడు వాసిపోతా ఉన్న చెల్లె. నాకిద్దరు అన్నలు, నాకొక్క వదిన, నాకేమో బరువా, నువ్వు నాకేమో బరువు అనుకున్నావా చెల్లెలా? నువ్వు ఎన్నడూ రాకున్న చెల్లె నా చెల్లెలో, నేను చచ్చిన నాడే నా చెల్లె, ఒక్క రోజే చెల్లె నువ్వు వచ్చి చెల్లె, అన్న పొడుగుతవాడి అన్నా ఓరన్నా రవేసు, నీ ప్రేమ వల్ల చెల్లె నచ్చినరా అన్న, నీ ప్రాణము పోతాటే నీకు ఎవ్వరాది కచ్చే, ఏడాదికి ఒక్కసారు రాగి పండుగ వచ్చే, నాకు ఇద్దరు అన్నలాని నువ్వు రాకెట్టు పట్టుకొచ్చి ఇద్దరు అన్నల కూర్చుండబెట్టి ఓ చెల్లె మా ఇద్దరికి రాకెట్లు కట్టుకున్నావు చెల్లె. అన్న పోయి ఆడాదా మొన్న రాకెట్ల పండుగ నాడే చెల్లెలా, నువ్వు రాకెట్లు కట్టిన ముఖం చూసి ఓ అన్న రవేసు నువ్వు ఇప్పుడు లేపోతివురా రవేసు.
రేపు రాకి పండుగ నాకు కట్టే రాకీడు ఎవరాకే అక్కో నువ్వు రాకిడి కడతావు చెల్లె, నాకు కట్టే రాకీడు నా ఫోటోకు కట్టి ఓ అన్న రమేషు నాకు చీర పెట్టు అని అడుగుతావా చెల్లె? నువ్వు కట్టే రాకీడు చెల్లె నాకు బాకీ లేదు, నువ్వు కట్టే రాకీడు చెల్లె నాకు బాకీ లేదు, నేను పెట్టే చీర నీకు బాకీ లేవు చెల్లెరా. ఊరి తమ్ముడా కోవారు నేను పోతా ఉన్నా తమ్మి, మన తోడ పుట్టిన తోడు తమ్ముడా, మన తోడు వాసిపోతల్లా నేను మంచల్ల పడి ఉంటే నీ పిల్లలు నీకొచ్చి ఓ పెదవాపు నువ్వెందుకు ఎడతాను, నీకు మేము లేవా అంటే నా గుండెను కూలే తమ్మి, నా దేవులవు తమ్మి, వావ్వాల చవ్వ నువ్వు ఏ ఊరికల్లా పోతే నీకెందరు కొడుకులంటే నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అని చెప్పలే అవ్వ. నీ కొడుకును మరిచిపోవే, నేను పోతా ఉన్నానవ్వా. బాపు వేయిన తోవ నేను పోతానా, బాపున్న కాడికి నేను పోతాననే అవ్వా. ఓ మరదలాని తవ్వు నా బాకి తీరు తంది, నిన్ను తోడ పుట్టిన చెల్లోనే చూసుకున్నాను తవ్వా. ఇలా తమ్ముని పిల్లలు ఉంటే గా కొడుకు కార్తీకు మా పెదబాబుకి ఎవ్వరు లేరు, మా పెదబాబుకి ఎవ్వరు లేరా అని నా పేడ ముందట కడుపులో పుట్టిన కొడుకోనే నడిచిన వార కొడక, ఈ బాకి ఎట్లా తీరు కొడక రారా.
ఆ కొడుకు కార్తీక్
ఓరి కొడుక విశాంత నేను పోతానా, ఓ బిడ్డ శ్రావ్యవ్వ బాబును పోతాను.
బిడ్డ శ్రావ్య
ఓరి తమ్ముడ కుమారస్వామి నేను పోతల్లా, మన అవ్వ ఉంటుంది అవ్వ పైన తమ్మి నీకు గొప్ప వచ్చి తమ్మి రారా, అవ్వనొక్క మాట అంటే రా, మన అవ్వల చవ్వ నా ఫోటో కాడికొచ్చి ఓరి కొడుకు రమేషు నీ తమ్ముడు కోవారు నన్ను తిడతాండు రాని. ఎన్ని రోజులకున్నా మన అవ్వ ఇక భూములు తీసాగలి కాదు, ఎన్ని రోజులకున్నా బుక్కెడు పువ్వుది మా అవ్వ. ఓరి తమ్ముడ కోవారు మనకు పది మంది అక్కలు లేరు, మనకు పది మంది చెల్లెలు లేరు, నా మనకొక్క చెల్లెగారా రామో. ఆడి వీళ్ళకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే అమ్మగారింటికి తోవ. ఆడి వీళ్ళకైనా అయ్య పోయినాడు సగం బలం పోతుంది, ఆడి వీళ్ళకైనా అవ్వ పోయినాడు ఇంత బలం పోతుంది బిడ్డలకు. తోడబుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆరు నెలలకు మూడు నెలలకు ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటారు. ఆడి అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నా అన్నలు మంచోళ్ళు కాదు, నా అమ్మగారింటికి నేనెట్ట పోతానని అమ్మగారి తొవ్వలు మరిచిపోతారా. ఓ బావా రాజేందరు, మాకొక్క చెల్లె బావ, మా చెల్లెలు తీసి నీ చేతులు పెట్టినావు బావ. నువ్వు కళ్ళల్లో కోపం వచ్చి కడుపులో దయ నుంచి నా చెల్లెను చాదుకో బావ, నా చెల్లెను కొట్టకు, నా చెల్లెను తిట్టకు, నా చెల్లె పైన వందడం రా భగవంతా. ఇలా చెల్లె సపునమ్మ ఉండేపటికే నాన్న నాకెట్ల కళ్ళబడతాడు, కోట్ల రూపాయలు పోసినా కొనలేము ఈ జీవనం అనుకోని. ఇంతమందిలో నాన్న ఎట్లా కనబడతాడని ఇన్ని రూపాయలు పోసి రామరామని కీర్తన అనిపిత్తది. సచ్చిన రమేష్ జీవి సర్గం అందరమనున్న వారికి మోక్షం కలగాలి. అప్పటికి ఇప్పటికి అందరూ మంచి వారి పునర్జన్మ కోరుకున్న వారి గర్భాన కొడుకై మళ్ళా భూమి మీదకి రావాలి రమేష్. నేను ఓడల్లా పిలుచుకోని కోడల్లార చిన్ననాడు నా చెల్లె పిల్లని భుజాన మోసుకున్న నేను నా చెల్లె పిల్లలాని రారా ఈ వాడపొండి పోతాడు రమేషు. ఈ పిల్లలు ఎవరి పిల్లలంటే మా చెల్లె పిల్లలు, మా చెల్లె పిల్లలు అని గొప్ప చెప్పుకున్నవరా రమేషు. రేపు నీ ఫోటో కాడికి వచ్చి ఓ మావ నువ్వు ఏ లోకమే నువ్వు మావ, నువ్వు మాకు మళ్ళ కనబడకుండావే నువ్వు మావ నేడు అన్నవా. చక్కని రమేష్ దుఃఖం పెట్టిపోయిను. ఎర్ర రమేష్ అన్నకు ఇంత బలగం ఉంటే ఓ అని వర్రుతలేరా. గట్ట నాకు ఎవ్వరున్నారే సంగమయ్యా, గట్ట నాకు ఎవ్వరున్నారే సంగమయ్యా, అయ్యా గట్ట నాకు ఎవ్వరున్నారు. ఇలా ఏడవ దిక్కు లేరు, ఎక్కపోను కొడుకులు లేరు, వెనక మళ్ళీ ఏడ్చే విద్యలు లేరు, అయ్య కొడుకులు బిడ్డలు లేని బతుకేందుకని ఈ గుళ్ళల పూజలు పట్టిన అయ్య పిల్లలు అంటే నాకు సంతికెక్కింత ప్రేమ. సాధిన కొడుకులు సట్టు బండలు వేసి పెంచిన చేతులు పెట్టెళ్ళ కలిపిల్లు. అదే నా గర్భాన కొడుకుంటే అవ్వ నీకు ఏలు నొస్తున్న కడుపు నొత్తందని అడగపోవునా. నా గర్భాన బిడ్డ ఉంటే చాలు ఉడికిచ్చి కంచము లేచి కచ్చి నా సాతనైతే లేదని బుక్కెడు తినబెట్టు నా బిడ్డ. నాకు పిల్లలంటే కందుకు ప్రేమ నాన్నగారు, అంటే కందుకు ప్రేమ నాన్నగారు.
అమ్మా కానీ ఒక్క మాట, ఇవాళ పిల్లలంటే నీ మనసులో మాత్రం ఇంత బాగున్నది. భగవంతుడు చూడ ఆ తల్లి నిర్మలదేవి మాటలు వింటే గుడి వేలు గుబెలు అనే బండి కార్యం బోరపడ్డది. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఏ తల్లి అయినా నేను కానీ మరణించాలనుకుంటుంది, కానీ కనక పెంచగా గొడ్డుదాన్ని మరణించాలని ఏ తల్లి కోరుకోదు. పండ్ల పండు అరటి పండు తీపి, అరటి పండు కన్నా కన్న కడుపు తీపు అన్నారు. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కర్మ ప్రేమ నన్ను కష్టాల పాలన్నారు. కానీ అమ్మా నిర్మలదేవి ఒక్క మాట, సంతానం లేదన్న వారు ఎవరమ్మా? నువ్వు బాధపడవు, నన్ను నమ్ముకుంటే ఈ గుడికాడ నీకు సంతాన బలం ఒడి అట్టిపోదు బిడ్డ.
కానాడు చూసిన వచ్చిన భగవంతుడు నన్ను నమ్ముకుంటే నీకు సంతానం ఇతరుడు కా తల్లి నిర్మలదేవికి ఎక్కడ లేని సంతోషం కలిగినాదా? ఓ దేవసంగా దేవసంగా కొంగు నీరు దాపేదా కొంగులోన బలమే
అరే కొంగులోనా ఫలమేసి
దోసుగల్లా దాపేదా దోసిట్లా ఫలమే
అమ్మా దోసిట్ల బలం ఎత్తే దోసగారు కలవలం అయిపోద్ది.
నాయన ఓడి అర్థమోలే ఫలమయ్యవయ్యా.
ఓడిద బలం ఎత్త ఒలికి కింద పడుతుంది బిడ్డ.
ఇయ్యా నేను సింగులల్లా దాపేదా సింగులల్లా దాపేదా.
నువ్వు బాగా లావట్ట కావా, నువ్వు లావడతా అంటే ముసలు మొత్తం కిందికి.
మొత్తం వాళ్ళంతా ఒకే జోలే ఉన్నారు, ఇద్దరే ఏజ్ బారోళ్ళు వాళ్ళందరూ. అయ్యా ఎనగానికి బంగారం అతికెత్తినాడు సమాధానం చెప్పిన వస్తాను. సంతి చేసే నిర్ణయాలు చెప్పలేవా?
వచ్చిన భగవంతుడు ఒక్క మాట అన్నాడు, బిడ్డ నిర్మలదేవి సంతానం ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునే నేర్వది కాదు. నీ పదాలు దగ్గర పెట్టి అత్తాలు ఆడాలేసి కాకిలేక కన్నుమూసి పిట్టవర్ణం అంగిని పవలిస్తే అంగిట్టాల ఫలం వేసిపోతా. అమ్మమ్మా ఎంతవరకంటే పాముకు పంటి మంది విషయం, తెలుగు కొండి మంది విషయం, మానవుడు నిగల్ల విషయం బిడ్డ నేను ఇచ్చే ఫలాన్ని నువ్వు కళ్ళతో చూస్తే కరిగిపోతూ అన్నాడు. భగవంతుడు చెప్పిన ప్రకారంగా తల్లిదండ్రులు నిర్మలదేవి ఏనాడు నిలబడ్డదో వస్త్రతంగమయ్య కనాడు శంఖదోలు సేవెట్టి ఆపకంత ఫలం చేదబట్టి వేల వేదాలు కొలల కొలల కొలచిరి మంత్రం సంధ్యమంత్రం సాపుగా రామ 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 అలవలా ఫలమల్లా చేదబట్టరా రామ రామ అలవల్లా ఓడి కడతడే రామ రామ.
ఇస్తావా?
అవ్వా మనిషివి పత్తి బత్తోలు నువ్వు నోరు బుత్తంటున్నావేంది?
పోయా అధికార తీరు నోరుండగా ఇది తోల్లో రా, అది లబ్బర్ రేపటిగా తాగిస్తున్నా, చెక్కునోరే బయటికి వడ్ల పోయి చెక్కించుకొస్తున్నా. తోల్లో రాని ఎవరైనా బదిలిస్తారా? మొగుళ్ళ పెళ్లి మంది చదువుతులు
అద్దు బిడ్డ, ఇవాళ రేపు మంది నోరు మంచిగా లేవు, ఎవరి నోరు వాళ్ళకే కావాలి. మంది నోరు అన్ని అంబారు కలవాటైనవి.
అంబర్ కలవాడైన సంగతి నీకే వెరక.
ఆదివారం నాకు ఒక్కపోతు నేను కింద వంట నా పెళ్ళమ్మ మంచం మీద వంట అంబారు వేసుకొని తెల్లందాకా ఒక్కటే ఉంచుడు నా మీద.
మరి మరి ఊస్తే నీ పెళ్ళాన్ని నువ్వేమనలేదా?
ఎండాకాలం దినం ఉడకపోతుందంటే ఐదు వేలు పెట్టి కూలర్ కొన్నా, పక్క పంటే కూలర్ ఉన్నది, కూలర్కి వెళ్ళి నీళ్ళు పడతానే అనుకున్న ఎగిలి వారంగా లేదు చూస్తే మొత్తం ఉచ్చుస్తావా ముత్తు ముత్తు వాసన.
ఏ ముత్తు ముత్తు నువ్వు పని చేయడానికి రోజు రెండు ప్యాకెట్లు పట్టుకోపో.
వచ్చిన భగవంతుడు గారు సంతాన బలం చేతవచ్చరా. అలలా పడవాని తల్లికి పొలం ఓడి కట్టి పడవాని తల్లికి పొలం ఓడి కట్టి గుడికాడ భగవంతుడు సంతానం ఒడిగట్టిన తల్లిదండ్రులు నిర్మలదేవి నరుడు నరుడు నరకముల పడ్డ కానీ దేవుడు అని గుర్తుపట్టలే. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి పాలోడు పగోడు దెబ్బలు కొడితే కనబడితే కానీ దేవుడు దెబ్బలు కొడితే తల్లికి తల్లి కనరావు. సంతానం సంతానం మనం గుడి కట్టిండు రామ. మల్లెల్ల మాయమయ్య సంగమయ్య కైలాసంలో ఉంటున్నాడా?
సంతానం తిన్న తల్లికి ఆ తల్లి నిర్మలదేవికి నాభి ఎందు బలం నా నరుదులతోటి పోవట్టేనా?
బాబా నిర్మలదేవి కానీ
నరుడే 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 అనుకున్నా కానీ వచ్చింది నారాయణమూర్తయ్యా. నువ్వు అష్టపాదాలు పట్టుకున్నాను మనకు అతిగా చేయదు మనకి చెప్పు. వచ్చిన భగవంతుడు నాకు సంతానం ఇచ్చిండయ్యా.
ఇద్దరు భార్య భర్తల కానాడు సంబరపడ్డరు. బామా నిర్మలదేవి ఇన్ని ఇన్నెళ్ళ బట్టి కొట్టిన పోసిన వేయాలి గుళ్ళల పూయలు ఎత్తే భగవంతుడు మనకు భక్తి మెచ్చి సంతానం ఇస్తానా. కోరుకున్న పని కొంగుల పడ్డది, అనుకున్న పని అమలైంది అనుకున్నారు. భార్య భర్తలు సంతానం దొరికినారు, సంబరపడ్డారు. సంబరపడి మరి ఎన్ని రోజులు వచ్చులో గన్ని రోజులకు వాళ్ళ ఊరు మాత్రం నితిగాల పట్నం నీతి అయోధ్య నగరం పోతామని ఇద్దరు భార్య భర్తలు కానాడు గుర్రం మీద రాజు నీలసేన రాజు తల్లి నిర్మలదేవి గుర్రం మీద కీళ్ళు మందిలు నీతి అయోధ్య నగరం తోలు పట్టినారా.
అయోధ్య నగరం.
గుర్రం మీద కూర్చున్న పెట్టుకున్నాడు కానాడు భార్యను రాజు నీలసేన మహారాజు. అలలలా భుజారి భుజారి మా వీళ్ళకి.